మన ప్రభును మన రక్షకుడు యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభాభివందనాలు. Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఏమని నే పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతించేదన్, ఏమని నే పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతించేదన్, రక్తము కార్చిన రక్షకుడా, కనికర సంపన్నుడా, రక్తము కార్చిన రక్షకుడా, కనికర సంపన్నుడా, అయ్యా కనికర సంపన్నుడా, అయ్యా కనికర సంపన్నుడా, ఏమని నే పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతించేదన్, ఏమని నే పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతించేదన్, అభిషేకించి ఆదరించిన ఆదరణ నాయకుడా, అభిషేకించి ఆదరించిన ఆదరణ నాయకుడా, ఆదరణ నాయకుడా, అయ్యా ఆదరణ నాయకుడా, ఏమని నే పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతించేదన్, ఏమని నే పాడేదన్, ఎట్లు నిన్ను స్తుతించేదన్, రక్తము కార్చిన రక్షకుడా, కనికర సంపన్నుడా, కనికర సంపన్నుడా, అయ్యా కనికర సంపన్నుడా, అయ్యా కనికర సంపన్నుడా. హల్లెలూయా. ఈ ఉదయకాలంలో మనము వాగ్దానము విందామండి.
అందరికీ ప్రైజ్ లార్డ్.
దేవుడు మరొక నూతన మాసంలో సెప్టెంబర్ 2వ తారీఖున దేవుడు మనందరినీ సజీవులుగా నిలబెట్టినందుకు మొదటిగా ఆయనకు మహిమ కలుగును గాక. మరి Heavenly Light Ministries తరఫున మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యము, వాగ్దానము 2వ రాజుల గ్రంథము 22వ అధ్యాయము 19వ వచనంలో చివరి భాగము మనము చదువుతూ ఉన్నాము. నేను చెప్పిన మాటలను నీవు ఆలకించి మెత్తని మనస్సు కలిగి యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి నీ బట్టలు చింపుకొని నా సన్నిధిని కన్నీళ్లు కార్చితివి గనుక నీవు చేయు మనవిని నేను అంగీకరించి ఉన్నాను. ఆమేన్, హల్లెలూయా. ఇది ఎవరు గురించి రాయబడింది? హల్లెలూయా. యూదా రాజు గురించి రాయబడింది. మనం గమనించామనుకోండి, ఇక్కడ ఈ యూదా రాజు దేవుని సన్నిధిలో ధర్మశాస్త్రంలో వ్రాయబడిన సంగతినంతా యాజకుల ద్వారా విని, యాజకుల ద్వారా అది గ్రహించిన వాడై రాజు ఏం చేస్తున్నాడంటే ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. దాని ముందు భాగం మనం గమనిస్తే దేశము పాడైపోతుందని, ఈ స్థలమంతా నాశనము చేయబడుతుందని వ్రాయబడుతుంది. ఆ మాటలు విన్న రాజైన హోషియా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఈ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధికి వచ్చాడు. వచ్చి ప్రార్థన చేసిన విధానము దేవునికి చాలా అద్భుతంగా అనిపించింది. హల్లెలూయా. మీరు గమనించారా? నేను చదువుతున్నప్పుడు వాక్యము చాలా గొప్పగా చెప్తున్నాడు ప్రభు. ఇతని చేసిన విధానము, ఇతను ప్రార్థన చేసిన విధానంలో ఒక్కొక్క పాయింట్ మనము స్టడీ చేసామనుకోండి. మొదటి పాయింట్ ఇలా ఉంది, మెత్తని మనస్సు కలిగి. హల్లెలూయా చెప్పండి. ఆయన ఎలాగా దేవుని దగ్గరకు వచ్చాడు? మెత్తని మనస్సు కలిగి వచ్చాడు. మనం దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు రాతి మనస్సుతో వస్తాం కదా. ఎలా వస్తాం చెప్పండి? బండ కలిగిన మనస్సుతో వస్తాం. మనము మనస్సు ఎలా ఉంటుందంటే చాలా విచారమైన మనస్సుతో వస్తాం. కానీ అతను దేవుని దగ్గరంట తన మనస్సుని మెత్తని మనస్సుగా మార్చుకొని కలిగి ఉన్నాడంట. ఆమేన్. ఈరోజు మన మనస్సు దేవుని మాటలకు లోబడే విధముగా, విధేయత చూపించే విధంగా, మాటలను అంగీకరించే విధముగా అవి ఉన్నప్పుడు ఆ హృదయము, ఆ మనస్సు ఎలా ఉండాలి అంటే మెత్తనదైనగా ఉండాలి. ఒక బండ హృదయంలోనో, రాతి హృదయంలోనో, లేకపోతే మోడు బారిన హృదయంలోనో దేవుని మాటలు చొచ్చుకోవు, దేవుని మాటలు చొరబడవు, దేవుని మాటలు వాటి అంతరంగంలోకి కొనిపోబడవు. అర్థమవుతుందా? అతను ముందు మనం ఏం చదువుతున్నామంటే, నేను చెప్పిన మాటను ఆలకించి, ఏంటంట, మెత్తని మనస్సు కలిగి. దేవుని మాటలు ఎలా ఆలకించాడంట? మెత్తని మనస్సు కలిగి ఆలోచించాడంట, ఆలకించాడంట. నీవు నేను దేవుని మాటలను ఆ విధంగా ఆలకించాలి. తర్వాత మాట్లాడుతున్నాడు, యెహోవా సన్నిధిని దీనత్వము ధరించి. ఏం ధరించాడంట? దీనత్వం ధరించాడంట. దేవుని సన్నిధిలో అహంకారము ధరించలేదు, దేవుని సన్నిధిలో గర్వము ధరించలేదు, దేవుని సన్నిధిలో పౌరుషము ధరించలేదు, దేవుని సన్నిధిలో క్రోధము ధరించలేదు. దేవుని సన్నిధిలో అతను దీనత్వం అనే మనస్సును ధరించి ఉన్నాడు. ఆమేన్. రాజు చెప్పండి, యూదా దేశానికి అతను రాజుగా ఉన్నాడు. రాజులకి మెత్తనైన మనస్సు ఉంటుందా? రాజులకు దీనత్వం కలిగిన మనస్సు ఉంటుందా? దీనత్వాన్ని ధరిస్తారా? ఎవరైనా రాజులు ఎలా ఉంటారు? అహంకారులుగా ఉంటారు, గర్విష్ఠులుగా ఉంటారు, ఎక్కడ చూసినా కోపేత్రం కలిగిన వారుగా ఉంటారు. కానీ ఇక్కడ హోషియా ఎలా ఉన్నాడంట? దీనత్వము ధరించిన వాడుగా ఉన్నాడు. ఆమేన్. ఈ ఉదయకాలం ఆయన సన్నిధిలో నీ స్థాయి ఎంతైనా ఉండొచ్చు. నువ్వు ఒక గొప్ప జాబ్ ఉద్యోగంలో ఉన్నతమైన స్థాయిలో ఉద్యోగం చేస్తుండొచ్చు, ఉన్నతమైన స్థితిలో నువ్వు ఉండొచ్చు. కానీ ఆయన సన్నిధిలో నువ్వు ఎలా ఉండాలి? దీనత్వం ధరించిన వాడిగా ఉండాలి. అతను రాజు, సింహాసనాసీనుడుగా ఉన్నాడు. ఒక సింహాసనం మీద కూర్చుంటే ఒక దేశాన్ని పరిపాలిస్తున్న పరిపాలకుడు. కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఎలా ఉన్నాడు ఆయన? దీనత్వమును ధరించాడంట. హల్లెలూయా.
ఒక గొప్ప మనకి గుణపాఠం నేర్పిస్తున్నాడు. నీ స్థాయి నువ్వేమనుకుంటావంటే, అబ్బా నేను చాలా గొప్ప స్థాయిలో ఉన్నాను అని నువ్వు గర్వపడుతున్నావు, అహంకారపడుతున్నావు. అలా ఉండకూడదు దేవుని సన్నిధిలో. చాలా మంది మనం యాకోబు పత్రిక చదివామనుకోండి, మంచి వస్త్రాలు ధరించుకొని ఒంటి నిండా బంగారం వేసుకున్న వారికి చాలా మంది ఏం చేస్తారు, ముందు కూర్చోబెడతారు, పైన కూర్చోబెడతారు, పక్కన కూర్చోబెట్టుకుంటారు కదా. అంటే వారికి ఉన్న వస్త్రధారణ బట్టి లేదా వారికి ఉన్న ఏమంటారు స్థితిని బట్టి గౌరవిస్తారు, వారికి మర్యాద చేస్తారు. ఇక్కడ రాజు ఆ స్థాయిలో ఉన్నవాడు, కానీ అతను దేవుని సన్నిధికి వచ్చినప్పుడు దీనత్వం ధరించాడంట. ఆమె తర్వాత మాట చదివితే, నీ బట్టలు చింపుకొని. రాజులు ఎలాంటి వస్త్రాలు ధరిస్తారండి? చాలా ఏమంటారు సన్నపు నారపు బట్టలు ధరిస్తారు. వాటికి విలువ చెప్పలేనంత ఉంటుంది. వారు వేసుకునే వస్త్రాలు చాలా ఖరీదు కలిగినవి, చాలా ఖరీదు కలిగినవి. అలాంటి వస్త్రాలు ఏం చేసినట్టు ఆయన చింపుకున్నాడంట. మనం కనీసం షర్టు నలగకుండా కూర్చుంటాం దేవుని సన్నిధిలో, చీర నలగకుండా కూర్చుంటాం. ఎక్కడ నలిగిపోయిద్దా, ఎక్కడ మడతపడిద్దా, ఎక్కడ మురికంటిద్దా అని చాలా హోందాగా, చాలా హోందాగా కూర్చోవడానికి మనం ప్రయత్నం చేస్తాం. కానీ ఆయన దేవుని సన్నిధికి వచ్చి బట్టలు చింపుకున్నాడంట. మనం ఎలాగున్నాం? రాజును చూడండి, నిన్ను నువ్వు చూసుకో. రాజు స్వభావం చూడండి, రాజు మనస్తత్వం చూడండి, రాజు దీనత్వం చూడండి, రాజు తగ్గింపు చూడండి, రాజు సమర్పణ చూడండి. హోషేయ రాజు ఎలా ఉన్నాడు? ఎలా ఉన్నాడు? దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు మెత్తని మనస్సు కలిగి వచ్చాడు. దేవుని మాటలు స్వీకరించడానికి దీనత్వము ధరించాడు. దేవుని దగ్గర తను తాను తగ్గించుకొని ఉన్నాడు. ఇంకో మాట అంటున్నాడు చూడండి, నా సన్నిధిని కన్నీళ్లు రాల్చితివి కనుక. హల్లెలూయా. వా, వండర్ఫుల్ వర్డ్ అండి ఇదైతే. రాజులు కన్నీళ్లు కారుస్తున్నారు, మానవులు సామాన్యులు లేదు. ఆయన ఒక దేశానికి రాజు ఉండి దేశము నాశనం అయిపోతుందని, దేశము పాడైపోతుందని, దేశము పూర్తిగా నశించిపోతుంది, తోలివేయబడుతుంది, కొట్టివేయబడుతుంది, పూర్తిగా నేలమట్టం అయిపోతుందని తెలిసి అతను కన్నీళ్లు కార్చాడంట.
దేవుని సన్నిధికి వచ్చి గెంతులేస్తున్నారు అందరూ. దేవుని సన్నిధికి వచ్చి ఏం చేస్తున్నారు? ఏమంటారు? దేవునికి బాధాకరంగా, దేవుని దుఃఖపట్టే విధంగా ప్రవర్తిస్తున్నారు. క్రైస్తవ సంఘము పాడైపోయింది. క్రైస్తవ సంఘము పూర్తిగా దేవుని సన్నిధిలో దేవుని ఆత్మను దుఃఖపెడుతూ ఉంది. మన సంఘం అలా ఉండకూడదు. మన విశ్వాసము, మన ఆత్మీయ జీవితం అలా ఉండకూడదు. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకో, నిన్ను నువ్వు దీనత్వంగా చేసుకో, నీ మనస్సుని మెత్తనైదానిగా చేసుకో, ఆయన సన్నిధిలో నిన్ను నువ్వు చింపుకో, నీ మనస్సుని నీ హృదయాన్ని చింపుకో. బట్టలు చింపుకోమని దేవుడు ఏం చెప్పట్లేదు, నీ బట్టలు చింపుకోమని ప్రభు ఏం మాట్లాడట్లేదు. నీ మనస్సుని హృదయాన్ని చింపుకొని కన్నీటితో ప్రార్థన చేయి. దేవుడు నిన్ను ప్రార్థన ఆలకిస్తాడు. నీ మనవి నేను అంగీకరించి ఉన్నాను అంటున్నాడు. ఆ మనవికి జవాబు ఏందో చదువుదామా? చివరి వచనంలో చూడండి, ఇక్కడ రాస్తూ ఉన్నాడు, నేను నిన్ను నీ పితరుల యొద్దకు చేర్చెదను, నీవు నెమ్మది నొందిన వాడవై సమాధికి చేర్చబడదువు. నేను ఈ స్థలం మీద రప్పించబోవు కీడును నీవు నీ కళ్ళతో చూడనే చూడవు. ఆమేన్. ఈ స్థలం మీదకి రప్పించబడుతున్న ఆ కీడుని నీ కళ్ళు చూడనే చూడవు. అంటే తన బ్రతికి ఉన్నంత వరకు దేవుడు కీడును ఆపివేశాడు. ఆమేన్. అది అక్కడ వాగ్దానం. దేవుడు కీడు చేయాలనుకున్నాడు, దేవుడు ఆ దేశాన్ని పాడు చేయాలనుకున్నాడు, దేవుడు ఆ దేశాన్ని నాశనం చేయాలనుకున్నాడు. కానీ ఇతను చేసిన ప్రార్థన బట్టి, ఇతను కార్చిన కన్నీరును బట్టి, ఇతని దీనత్వాన్ని బట్టి దేవుడు తన మనసు మార్చుకొని అతను పరిపాలిస్తున్న సమయంలో కాకుండా అతను పరిపాలన ముగించబడిన తర్వాత, అతడు నిద్రించిన తర్వాత, అతడు తన పితరుల దగ్గర చేర్చబడిన తర్వాత ఆ కీడును రప్పించాడు. ఆమేన్, హల్లెలూయా. అదే దేవుని వాగ్దానం. నీవు బ్రతుకున్నంత కాలం ఏ కీడును చూడవు. ఆమేన్. నీవు బ్రతుకున్నంత కాలం నెమ్మది కలిగి ఉంటావు. ఆమేన్. నీవు నెమ్మదిగా నీ పితరుల యొద్దకు చేర్చబడతావు. ఆమేన్, హల్లెలూయా. ఇంతకన్నా ఇంకేం కావాలండి? నెమ్మదిగా పితరుల యొద్దకు చేర్చబడటమే గొప్ప ధన్యత అయి ఉంది. హోషేయ చూడండి, ప్రార్థన చేశాడు. ప్రార్థన ద్వారా దేవుని దగ్గర నుంచి జవాబు పొందుకుంటున్నాడు. ప్రార్థన ద్వారా దేవుడి నుంచి ఒక గొప్ప వాగ్దానాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నాడు. నీవు బ్రతికి ఉన్నంత కాలము నేను ఈ స్థలం మీద కీడు తీసుకురాను. నువ్వు బ్రతికి ఉన్నంత కాలం ఈ స్థలము నాశనము కాదు అని దేవుడు మాట ఇచ్చి ఉన్నాడు.
ఆమేన్. ఈ దినం నువ్వు ప్రార్థన చేయి, దేవుని సన్నిధికి వచ్చి కన్నీరు కార్చు, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయి, దేవుని సన్నిధిలో నిన్ను నువ్వు తగ్గించుకో, దేవుని సన్నిధిలో దీనత్వం కలిగి, దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని చింపుకొని నువ్వు కన్నీరు కారిస్తే దేవుడు నీకును ఇదే వాగ్దానాన్ని దేవుడు దయచేయబోతూ ఉన్నాడు. కాబట్టి మనము అహంకార మనస్సును, గర్వపు మనస్సును, లేకపోతే బండ హృదయాన్ని, లేకపోతే రాతి హృదయాన్ని, లేకపోతే దేవుని మాటకు విధేయత చూపని మనస్సును దూరము చేసుకొని దేవునికి లోబడే మనస్సు తెచ్చుకొని దేవుని కొరకు, నీ ఆత్మీయ జీవితం కొరకు నీవు సమర్పించుకో. హోషేయను చూచి నేర్చుకుందాం, ప్రార్థన చేద్దాం, అడుగుదాం, ప్రభువా నాకు ఆ దీనత్వం దయచేయి, నాకు ఆ మెత్తనైన మనసు దయచేయి, నాకును ప్రభా నా హృదయాన్ని చింపుకునే ధన్యత దయచేయి, నేను నీ సన్నిధిలో కన్నీటిగా ప్రార్థన చేయటం నాకు నేర్పించు. రాజు తన స్థాయిని పక్కకు పెట్టాడు, రాజు తన సింహాసనాన్ని పక్కకు పెట్టాడు, రాజు తనకున్న హోదాను పక్కకు పెట్టి దేవుని సన్నిధిలో మోకరించి బట్టలు చింపుకొని ప్రార్థన చేశాడు. నీవు నేను అలాగా ప్రార్థన చేయగలగాలి. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమును మాట్లాడిన శ్రేష్టమైన లేఖన భాగాల బట్టి వందనాలు. హోషేయ రాజు నుండి మాతో మాట్లాడుతున్నావు. అతను బ్రతికి ఉన్నంత కాలము నెమ్మదితోనూ, అతను బ్రతికి ఉన్నంత కాలము ఎటువంటి కీడు చూడకుండా, అతను బ్రతికి ఉన్నంత కాలము తను క్షేమముతో ప్రభా జీవించి ఉన్నాడు. అతను నిద్రించిన తర్వాతే ఆ యూదా దేశమునకు నువ్వు రప్పించవలసిన కీడును రప్పించావు. అతని ప్రార్థన వలన, అతను చేసిన అతను కార్చిన కన్నీటి వలన నీవు దయతలచి కీడు చేయాలనుకుంటున్న సమయంలో కీడు చేయక కీడును ఆపివేసి ఉన్నావు. మేము కూడా ప్రార్థన చేస్తే మా జీవితంలో రావాల్సిన కీడును ఆపివేస్తావు. మేము చూడాల్సిన కీడును చూడకుండా ఆ కీడును ప్రభా తొలగిస్తావు ప్రభా.
తండ్రి, నీ సన్నిధికి రావటానికి దీనత్వం కలిగి ప్రభా, మెత్తని మనస్సు కలిగి మమ్మల్ని మేము ప్రభా తగ్గించుకొని నీ సన్నిధిలో ప్రభా మా హృదయాన్ని చింపుకొని కన్నీటి ప్రార్థన చేయటము మాకు నేర్పించండి. ఒక రాజును చూపిస్తూ మాకు నేర్పిస్తూ ఉన్నాం, మాకు బోధిస్తూ ఉన్నాం. ఆ బోధను గ్రహించిన వారమై మా ఆత్మీయ జీవితాన్ని మేము కట్టుకోవటానికి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్. అందరికీ praise the Lord. Pastor Solomon Raj YouTube ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించును గాక.